అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎంతో నమ్మినటువంటి స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మీ మనసుకు ప్రశాంతత కోసము ఈ రోజు ప్రాణాయామం చేయండి, మేలు కలుగుతుంది. మరి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఇంటి బయట ఇంటిలో శుభ్రత గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. లేకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. అనారోగ్య సమస్యలు అనేవి వేధిస్తాయి. ఈ రోజు కుటుంబ సభ్యులలో ఒకరు మరి సీజనల్ వ్యాధుల బారి పడే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి ఆరోగ్యం మీద. ఈ రోజు మీకు కొన్ని విషయాల్లో కొన్ని ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భాలు కూడా వస్తాయి. ఈ రోజు ఒకరు మీకు కొత్త మొబైల్ కొనే, కొత్త బట్టలు మొదలైన వాటిని మరి కొనిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లలు చేసే మంచి పనిని చూసి మనసులో ఆనందం అనేది పెరుగుతుంది. ఈ రోజు మీ సోదరులతో విభేదాలు అయితే ఉండవచ్చు. అత్తమామయ్యలతో మీ సంబంధాలు అయితే బలపడతాయి. మీరు ఈ రోజు కుటుంబంలోని చిన్న పిల్లలతో సరదాగా గడుపుతారు. ఈ రోజు పరిహారంలో శ్రీ మహావిష్ణు ఆలయంలో పప్పు బెల్లం సమర్పించాలి. ఇలా చేయడం ద్వారా ఈ రాశి వారికి అనేక రంగాల్లో కొత్త అవకాశాలు అయితే పొందగలుగుతారు. ఈ కారణంగా మీరు మీ కుటుంబ సభ్యులందరి డిమాండ్లను కూడా సులభంగా నెరవేర్చగలుగుతారు. అంతేకాదు మీ ఆర్థిక స్థితిని కూడా బలోపేతం చేయగలుగుతారు. ఈరోజు భవిష్యత్తు గురించి మీ చింతలను అనేది తగ్గించుకోవాలి. మీరు అర్హులైన వ్యక్తుల నుండి మంచి వివాహ ప్రతిపాదనలు అయితే పొందగలుగుతారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంతో కొన్ని సమస్యలు అయితే ఉండవచ్చు. మీరు వాటిని తొలగించడానికి మరి డాక్టర్ను సంప్రదించి మందులను సేకరించాల్సి ఉంటుంది. హెల్త్ చెకప్లను కంటిన్యూ చేయించాలి. యోగా, వ్యాయామం చేయటం మంచి జరుగుతుంది. ఆరోగ్యం మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. నూనెలో వేయించిన ఆహార పదార్థాలను అయితే నివారించాలి. ఈ రోజు చిన్నపిల్లల ఆరోగ్యం ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాలి. వారి అనారోగ్య సమస్యలు అయితే వేధిస్తాయి. ఈ రోజు మరి ఆ విద్యార్థిని విద్యార్థులకైతే చూసినట్లయితే కనుక సాధారణమైనటువంటి రోజు కాక అవుతుంది. కానీ విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు మరి చక్కటి సలహాలు సంప్రదింపుల ద్వారా వారి జీవితాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. భవిష్యత్తులో బాగా రాణిస్తారు. వారికి ఉన్న అడ్డు అడ్డంకులు ఆటంకాలు అన్నీ కూడా తొలగించబడతాయి. మరి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే మరి చదువులు వెనుకబడి ఉన్నారో వారి రోజు మరి ఈరోజు చక్కగా బలమురి కుడివైపు తిరిగి ఉన్న మూలిక, ఎడమురి ఎడమవైపు తిరిగి ఉన్న మూలిక, ఈ రెండు మూలికలను కలిపి గట్టిగా దారంతో కట్టేసి చక్కగా వినాయకుని విగ్రహం ముందు ఉంచి పూజ చేసి అక్కడే ఉంచటం వలన విగ్రహం పూజ గదిలో ఆ విధముగా మీకు ఇంట్లో నెగటివిటీ ఉండకుండా బయటకి వెళ్ళిపోతుంది. ఇంక మరి యొక్క ఫలితం ఏంటంటే శుభ ఫలితము, విద్యార్థిని విద్యార్థుల మేధస్సుకు పదును పెట్టడం జరుగుతుంది. వారు ఇంకా చాలా బాగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు, చదువులో బాగా రాణిస్తారు, ముందంజలో ఉంటారు. వెనుకబడినటువంటి విద్యార్థులు సైతం మరి ముందంజలో రావడం జరుగుతుంది. ఇక ఈ రోజు మరి ఆ యొక్క వినాయకుని నైవేద్యంలో మరి చక్కగా లడ్డూలను నైవేద్యంగా పెట్టి చిన్నపిల్లలకు అక్కడ ఉన్నటువంటి మరి మిఠాయిలను కూడా పంచిపెట్టాలి. ఇలా చేయటం ద్వారా మీకు మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. అన్ని సమస్యలు కూడా చక్కగా తొలగించబడతాయి రాశి వారికి. ఈ రాశి వారి ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఇక భవిష్యత్తులో కూడా బాగా రాణిస్తారు. ఖచ్చితమైనటువంటి విషయాలలో వారికి శుభప్రదమైనటువంటి రోజుగానే ఉంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఉన్నటువంటి మరి ఆలోచనలను కార్యరూపం దాలుస్తారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగే వరకు కూడా విశ్రాంతి తీసుకొనేటువంటి వీరి గుణం వల్ల వీరు భవిష్యత్తులో బాగా రాణిస్తారు, మంచిగా ప్రయోజనం పొందుతారు, ధనవంతులు అవుతారు. లక్కీ సంఖ్య ఎనభై, లక్కీ కలర్ అయితే మరి తెలుపు. మరి ఈ రోజు వినాయకునికి పూజలు సమర్పించి దుర్వా సమర్పించాల్సి ఉంటుంది. మీకు చాలా శుభప్రదమైనటువంటి రోజుగా మార్చుకుంటారు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.